SGT aspirants, this is Vijay Kumar. Welcome back to Sr Maths Tutorials. First of all, please like, share, subscribe our channel. Today we discuss about a concept is problems on the you are facing on the problems only for divisibility rules. భాజనీయత సూత్రాలపై ఉండేటటువంటి ప్రాబ్లమ్స్, సమస్యలను ఏ విధంగా వాటిని పరిష్కరించాలి, how to solve the problems on the divisibility rules. First of all, I'm going to the question number 1. 4456 కు ఏ కనిష్ట సంఖ్య కలిపితే 6 చే నిశేషంగా భాగించబడుతుంది? Which smallest digit added to 4456, then the number is exactly divisible by 6. ఇచ్చినటువంటి నంబరు 4456. ఈ సంఖ్య అనేది ఖచ్చితంగా 6 టేబుల్ అనే డివిజిబుల్ కావాలి. ఫస్ట్ కండిషన్ 6 టేబుల్ అవుతూ 6 టేబుల్ అవుతూ దాంట్లో ఏదో ఒకటి మళ్ళీ యాడ్ చేయాలంట. అంటే ఈ సంఖ్యకు ఏదో ఒక నంబర్ యాడ్ చేయాలంటే వచ్చే నంబర్ డివిజిబుల్ బై 6 కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన సంఖ్య 6 టేబుల్ డివిజిబుల్ అవుతుందా అంటే దీని కండిషన్స్ రెండు ఉన్నాయి కాన్సెప్ట్స్. ఒకటి 2 టేబుల్ తో డివిజిబుల్ కావాలి, యాజ్ it is గా 3 టేబుల్ తో డివిజిబుల్ కావాలి. ఎప్పుడైతే 2 అండ్ 3 సక్సెస్ అవుతుందో అప్పుడు 6 మాత్రమే సక్సెస్ అవుతుంది. ఈ విషయం మనకు అందరికీ తెలుసు. భాజనీయత సూత్రం 6 అనేది కూడా అదే మనకి తెలుపుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన సంఖ్య ఖచ్చితంగా 2 చే నిశేషంగా భాగించబడుతుంది, ఎందుకంటే సంఖ్యలోని ఒకట్ల స్థానంలో సరి సంఖ్య ఉండడం వల్ల. ఓకే, మళ్ళీ 3 టేబుల్ డివిజిబుల్ అవుతుందా అంటే డిజిటల్ సమ్ చేద్దాం. Digital sum of 4 and 6, ఈ డిజిటల్ సమ్ 10 అవుతుంది, మిగిలిన కాన్సెప్ట్స్ 9 అవుతుంది. అంటే 9 అండ్ 10 19 అవుతుంది. డిజిటల్ సమ్ 19 వచ్చింది. ఈ 19 మళ్ళీ డిజిటల్ సమ్ చేసి ఏమవుతుంది అంటే 10 అవుతుంది. 10. ఈ కాన్సెప్ట్ మళ్ళీ డిజిటల్ సమ్ చేస్తే ఏమవుతుంది, 1 అవుతుంది. అంటే డిజిటల్ సమ్ చేయడం వల్ల సింగిల్ డిజిట్ 1 అయ్యింది. ఇప్పుడు ఈ 1కి మనం ఏ అంకె, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈ 1 అనేది యాడ్ చేసినాం అనుకోండి, 1 + 1 2 అవుతుంది, 3 టేబుల్ డివిజిబుల్ కాదు. ఒకవేళ 2 యాడ్ చేస్తే 1 + 2 3 అవుతుంది, 3 అనేది డివిజిబుల్ బై 3 అవుతుంది కాబట్టి 3 సక్సెస్. అండ్ ఆ 2 యాడ్ చేయడం వల్ల దీనికి ఆన్సర్ ఏమవుతుందో ఒకసారి చూడండి. వన్స్ ప్లేస్ లో మళ్ళీ ఈవెన్ నెంబర్ వచ్చింది కదా, so this number is also divisible by 2 అవుతుంది. అంటే ఇచ్చినటువంటి 4456 కి 2 అనే అంకె కలపడం వల్ల ఇటు 3 చే నిశేషంగా భాగించబడింది, 2 చేత కూడా నిశేషంగా భాగించబడింది కాబట్టి 6 చే నిశేషంగా భాగించబడుతుంది. సార్ మళ్ళీ 3 4 కూడా ఉన్నాయి కదా అంటే ఒకవేళ 3 యాడ్ చేస్తే 4 అవుతుంది, డివిజిబుల్ రూల్ 3 ఫెయిల్ అవుతుంది. 4 యాడ్ చేస్తే 5 అవుతుంది, అది కూడా డివిజిబుల్ రూల్ 3 ఫెయిల్ అవుతుంది. It's clear students?
Yes, this is the procedure of the solving a first problem. దీనిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెషన్లో చెప్పండి. I'm going to the second question. 157 star 234 అనే సంఖ్య 3తో నిశేషంగా భాగించిన స్టార్ బదులు వచ్చే కనిష్ట పూర్ణాంకం. What is the smallest whole number of the star if 157 star 234 is exactly divisible by 3? Divisibility rule of 3, 3 యొక్క భాజనీయతా సూత్రం పైన క్వశ్చన్ ఫామ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీంట్లో ఉండేటటువంటి అంకెలను మనం యాడ్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మనకి నంబర్స్ డిజిట్స్ చూసినట్లయితే నంబర్లో 7 డిజిట్ నంబర్ ఫామ్ అయింది. 7 డిజిట్ లో ఏ విధంగా యాడ్ చేయాలో ఒకసారి చూడండి. ఈ 7కి 3 యాడ్ చేస్తే 10 అవుతుంది. నెక్స్ట్ ఈ 5 అండ్ 1 6, ఈ 6కి ఈ 1 యాడ్ చేస్తే 10 అవుతుంది. 10 ప్లస్ 10 20, లాస్ట్ ఒక డిజిట్ వదిలిపెట్టినాం 2 2, అంటే టోటల్గా 10 ప్లస్ 10 ప్లస్ 2 22 అవుతుంది. 22 digital sum is 22. Again digital sum చేసినట్లయితే మనకి 4 వస్తుంది. ఈ 4 అనేది 3 టేబుల్లో డివిజిబుల్ కాదు. సో that ఈ 4కి ఏం నంబర్ సెట్ చేస్తే, దీంట్లో ఏం నంబర్ సెట్ చేస్తే 1 సెట్ చేస్తే ఆన్సర్ 5 అవుతుంది, 2 సెట్ చేస్తే 6 అవుతుంది, 3 సెట్ చేస్తే 7 అవుతుంది, 4 8 అవుతుంది, 5 9 అవుతుంది, 6 10 అవుతుంది, 7 11 అవుతుంది, 8 12 అవుతుంది, 9 13 అవుతుంది. ఇలా లెంత్ చేసేదానికంటే బిఫోర్ మనకు ఆల్రెడీ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ డిజిట్స్ స్టార్ ప్లేస్ లో సెట్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ప్రాబ్లం యొక్క లెంత్ పెరుగుతుంది కానీ సొల్యూషన్ వస్తుంది మనకి షార్ట్ ఫామ్ లో రాదు. చూడండి, ఇప్పుడు ఈ స్టార్ ప్లేస్ లో ఏ అంకె సెట్ చేస్తే మనకి 3 టేబుల్ డివిజిబుల్ అవుతుంది అంటే ఇక్కడ డిజిటల్ సమ్ ఆల్రెడీ 4 ఉంది కాబట్టి 4కి ఒక 2 యాడ్ చేస్తే సక్సెస్ అవుతుంది. 0 అండ్ 1 చేయడం వల్ల ఏమవుతుంది, 0 యాడ్ చేస్తే మళ్ళీ 4 అవుతుంది, ఫెయిల్ అవుతుంది. మరి నెక్స్ట్ 1 యాడ్ చేస్తే 5 అవుతుంది. మిగిలిన డిజిట్స్ తో మనకు సంబంధం లేదు. ఆప్షన్ లో చూసినట్లయితే సింగిల్ డిజిట్ నంబర్స్ ఉన్నాయి, నన్ ఆఫ్ these కూడా ఇవ్వడం జరిగింది. సో అలా చేసే ఆన్సర్ వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న కాన్సెప్ట్ లో చూడండి 9 సెలెక్ట్ అయింది, ఎప్పుడు 5, అలాంటి 5 ఇక్కడ ఆప్షన్ లో లేదు కదా. నెక్స్ట్ చూడండి ఇక్కడ 12 కూడా వస్తుంది, కానీ 8 యాడ్ చేయడం వల్ల వస్తుంది, ఆ 8 ఇక్కడ లేదు కదా. So this is the procedure of the solving a method. Second problem మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఒకవేళ డౌట్ ఉంటే కామెంట్ సెషన్ లో ఖచ్చితంగా తెలుపారు. Next I'm going to the third question.
192 స్టార్ అనే సంఖ్య 2, 3 అండ్ 4 అనే అంకెలతో ఖచ్చితంగా నిశేషంగా భాగించబడాలంటే ఆ స్టార్ స్థానంలో ఉండే అతి చిన్న పూర్ణాంకం ఎంత? This number is exactly divisible 2, 3 as well as 4. Then the what is the replace of the star value is how much? Option 0, 4, 6, 8 ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, క్వశ్చన్ అనేది ఒకే అంకెతోటి డివిజిబుల్ కాకుండా మూడు అంకెలతో డివిజిబుల్ కావాలంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ లో ఈ 4 2 4 3 4 లో ఈ 2 అవసరం లేదని నేను అనుకుంటున్నా. Because of ఒక సంఖ్య 4 చే నిశేషంగా భాగించబడినట్లయితే ఆ సంఖ్య 2 చే నిశేషంగా భాగించబడుతుంది. సో క్వశ్చన్ లో ఒక ఎక్స్ట్రా కాన్సెప్ట్ ఉంది, దాన్ని మనము రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇచ్చిన సంఖ్య 3 4 తో డివిజిబుల్ అయితే చాలు మనకి. సో 192 స్టార్ ఈ సంఖ్య 4 చే నిశేషంగా భాగించబడాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిన విషయం చూద్దాం ఒకసారి. 2 0 ఉండొచ్చు, 2 0 ఉండొచ్చు, ఎందుకంటే 20 అవుతుంది. 2 4 కూడా ఉండొచ్చు, 24. Ones and tens place value కదా, ones and tens place value కాబట్టి ఈ సంఖ్య 24 కూడా అవుతుంది. 26 కాదు మళ్ళీ, అంటే ఇక 0 4 అవుతుంది, 6 అనేది ఫెయిల్ అవుతుంది, 8 కూడా సక్సెస్ అవుతుంది. అంటే 3 ఆప్షన్స్ మనకి కరెక్ట్ ఛాన్సెస్ ఉన్నాయి డివిజిబుల్ రూల్ ఆఫ్ 4 యూస్ చేయడం వల్ల. మరి మనకు కావాల్సింది 3 కూడా సక్సెస్ కావాలి. ఇప్పుడు 4 కి 3 కాన్సెప్ట్స్ ఉన్నాయి, 3 కాన్సెప్ట్స్ సక్సెస్ అయినాయి. ఆ 3 కాన్సెప్ట్స్ 3 సక్సెస్ ఎక్కడ అవుతుందో అనేది ఇంపార్టెంట్. చూడండి, డిజిటల్ సమ్ చేసినట్లయితే 9 + 1 10 + 2 12, 12 అనేది ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ అవుతుంది. దీనికి మళ్ళీ డివిజిబుల్ కావాలంటే 3 యొక్క మల్టిపుల్స్ మాత్రమే యాడ్ చేయాలి. 3 యొక్క మల్టిపుల్స్ దీంట్లో ఏది, 0నా 4ఆ 8ఆ? 0 మాత్రమే సక్సెస్ చేసుకుంటుంది కాబట్టి our digit is 0 right answer అవుతుంది. మీకు ఇది ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Next question, I'm going to the next question. Yes, 7 2 3 star అనే సంఖ్య 2 7 చే భాగించబడాలంటే స్టార్ స్థానంలో ఉండే అతి చిన్న పూర్ణాంకం అన్నాడు. ఇచ్చిన క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేసినట్లయితే 2 అండ్ 7 తో డివిజిబుల్ కావాలి. 7 2 3 స్టార్ 2తో డివిజిబుల్ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఈవెన్ నంబర్ అయ్యే ఉండాలి. ఆప్షన్ చూసినట్లయితే అన్ని కరెక్టే అవుతాయి కాబట్టి ఈ సంఖ్య ఈ స్టార్ ప్లేస్ లో 2 4 6 8 అంటే కరెక్ట్ అవుతాయి డివిజిబుల్ 2 ప్రకారం. మరి 7తో డివిజిబుల్ కావాలంటే మీకు ఆల్రెడీ మనం చెప్పినాము 7 2 3 స్టార్ అనే సంఖ్య 7 టేబుల్ తో డివిజిబుల్ కావాలంటే దీన్ని డబుల్ చేయాలని చెప్పినాం. కానీ ఆ స్టార్ అనే విలువ మనకు తెలియదు కాబట్టి సింపుల్ గా డివిజన్ చేయడానికి ట్రై చేయాలి. 7 టేబుల్ తో చెక్ చేస్తున్నాం. 7 1 7, నెక్స్ట్ డిజిట్ 2, 2 కావాలంటే 7 0 0, నెక్స్ట్ 2 3 23 అవుతుంది. 7 టేబుల్లో 7 3 21, 21 subtracting from 23 2. Next is the star. ఈ 2 స్టార్ అనే వాల్యూ ఖచ్చితంగా 7 టేబుల్లో డివిజిబుల్ కావాలంటే 2 స్టార్ అంటున్నాం. స్టార్ ప్లేస్ లో 2 సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 22 is divisible by 7 అంటే ఫెయిల్. అదే 24 is divisible by 7 అంటే ఇది ఫెయిలే. 26 is divisible by 7 అంటే ఇది ఫెయిలే. 28 is exactly divisible by 7 కాబట్టి ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. చాలా easy question. I'm going to the next problem. 5 star 8 4 6 is divisible by 11. 11 యొక్క డివిజిబిలిటీ కాన్సెప్ట్ మీకు తెలుసు, ఇలా ఉంటుందని మీకు తెలుసు. Even and odd places sum చేసిన తర్వాత సబ్ట్రాక్ట్ చేయాలి. రిజల్ట్ అనేది ఖచ్చితంగా 11 మల్టిపుల్స్ ఉండాలి. అంటే 11 multiples nothing but 0, 11, 22, 33, 44, 55 అలా. ఓకే, చెక్ చేద్దాం. దీంట్లో ఉండేటటువంటి even and odd places sum చేయడానికి ట్రై చేద్దాం. 5 8 6 sum, next star 4 అంతే కదా, స్టార్ 4 దీన్ని సమ్ చేద్దాం. ఇవన్నీ సమ్ చేస్తే 8 6 14 ప్లస్ 5 19 అవుతుంది. దీని ఆన్సర్ 4 ప్లస్ స్టార్ అవుతుంది. స్టార్ ఈ 4 సబ్ట్రాక్ట్ చేసుకుంటే అంతే కదా, సబ్ట్రాక్ట్ చేసుకుంటే 15 ప్లస్ స్టార్ అవుతుంది. ఇప్పుడు ఈ 15 లో ఎంత నంబర్ కట్ అయితే మనకి డివిజిబుల్ రూల్ వస్తుంది. ఒకవేళ 15 కి 15 సబ్ట్రాక్ట్ చేసినాం అనుకోండి 0 అవుతుంది, 0 సక్సెస్ అవుతుంది. కానీ అది 15 అనేది సింగిల్ డిజిట్ నంబర్ కాదు కదా. సో మనం సబ్ట్రాక్ట్ చేసే నంబర్ ఎలా ఉండాలంటే సింగిల్ డిజిట్ ఉండాలి, ఎందుకంటే star is the 1 digit number అక్కడ. ఓకేనా? ఎస్, కాబట్టి అక్కడ ఆప్షన్స్ లో కూడా మనకి లేవు. యాక్చువల్ అలా ఉండదు, ఖచ్చితంగా అయితే సింగిల్ డిజిట్ నంబరే ఉంటుంది మన ఆన్సర్, రైట్. ఇప్పుడు 0కి అయితే ఛాన్స్ లేదు. ఒకవేళ 11కి ఛాన్స్ ఇవ్వండి, సారీ 11 అని ఇక్కడ 11 కావాలంటే 15 లో ఎంత నంబర్ కట్ చేస్తే 11 అవుతుంది చూడండి. 15 లోనే 11 కట్ చేయండి, 4 వస్తుంది. 4 సబ్ట్రాక్ట్ 4 అనే ఆప్షన్ ఉందా అంటే ఎస్ ఉంది. ఇంకా రిమైనింగ్ నెక్స్ట్ నెంబర్ ఏమైనా ఛాన్స్ ఉందా అంటే చూడండి, 15 లో ఇంకా ఎంత కట్ చేయాలి, 15 అండ్ 4 మాత్రమే మనకి సక్సెస్ అవుతాయి కాబట్టి అక్కడ ఆప్షన్స్ లో 4 మాత్రమే ఉంది కాబట్టి option 2 right answer 4. I'm going to the next question. 1987 star 8 is exactly divisible by 3 as well as 8. అంటే క్వశ్చన్ అనేది 3 అండ్ 8 రెండు సక్సెస్ కావాలా అంటున్నాడు. రెండు సక్సెస్ కావాలంటే ఇక్కడ చూడండి, మనం ఏది ఎక్కువ యూజ్ చేయొచ్చు అంటే ఏదైనా యూజ్ చేయొచ్చు, తప్పేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ 8 తో డివిజిబుల్ చేద్దామని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 8 టేబుల్ తో ఈ కాన్సెప్ట్ ఖచ్చితంగా 8 టేబుల్ తో డివిజిబుల్ కావాలి. ఒక్కసారి చూడండి, 8 టేబుల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు 7 మనకున్న కాన్సెప్ట్ 72, 74, 76, 78 అవుతుంది, అంతేనా? 7 స్టార్ అంటే స్టార్ ప్లేస్ లో 2 4 6 8 తీసుకున్నా చూడండి, 2 4 6 8. ఈ 72 అనే నెంబర్ 8 టేబుల్ వస్తుంది, రిమైండర్ 0 అవుతుంది, ఆ 0 8 8 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 74 తీసుకున్నట్లయితే 2 రిమైండర్, ఆ 2 రిమైండర్ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ వెళ్తాం మనం చూడండి, ఇక్కడ 2 8 28 not divisible. ఈ కాన్సెప్ట్ చూడండి కరెక్ట్, ఈ కాన్సెప్ట్ మాత్రమే యూజ్ చేస్తాం. ఎందుకు ఇదే కాన్సెప్ట్ యూజ్ చేయాలి? 3 digit number divisible by 8, then the number is also exact divisible by 8. అందుకే నేను 7 స్టార్ 8, 7 స్టార్ 8 మాత్రమే యూజ్ చేసిన. ఈ స్టార్ ప్లేస్ లో 2 4 6 8 ఎందుకు యూజ్ చేసిన? ఆప్షన్స్ 2 4 6 8 ఉన్నాయి కాబట్టి. Okay, next 8 table exactly cut అవుతుంది. నెక్స్ట్ 8 ఉంది కాబట్టి this is the correct option అయితే అవుతుంది. నెక్స్ట్ అదే నంబరు 3 టేబుల్ తోటి కూడా డివిజిబుల్ అవుతుందా కాదా చెక్ చేసి అయిపోతుంది. ఇంకా చెప్పండి, 1987 స్టార్ ప్లేస్ లో మనం 2 తీసుకున్నాం. నెక్స్ట్ 8 డిజిటల్ సమ్ చూడండి, ఇది 10, 17, 25, 35. 35 is divisible by 3? No. So 2 is fail అవుతుంది. Are understood students? Yes. Next number చూద్దాం. నెక్స్ట్ నేను 3 టేబుల్లోనే చెక్ చేస్తా చూడండి. సో టోటల్ సమ్ ఎంత అవుతుంది చూడండి ఒకసారి. టోటల్ డిజిటల్ సమ్ ఎంత అవుతుంది? ఈ 2 తీసేసి చెప్పండి. 8 7 15, 15 26 35 అవుతుంది, 34 అవుతుంది. ఒకసారి చూడండి మళ్ళీ ఒకసారి, 8 7 15, 15 8 23, 33, 33 అవుతుంది. ఈ 33 అనే నంబరు డివిజిబుల్ బై 3 అవుతుందా అంటే ఎస్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఎంత యాడ్ చేస్తే కరెక్ట్ అవుతుంది అంటే 6 అయితే, ఎందుకంటే already the given number is exactly divisible by 3. ఇచ్చిన సంఖ్యలోని అంకెల మొత్తం ఖచ్చితంగా 3 చే నిశేషంగా భాగించబడింది కాబట్టి ఆ స్టార్ స్థానంలో వచ్చే నంబర్ కూడా ఖచ్చితంగా 3 టేబుల్ తో అయ్యేది మాత్రం ఉండాలి. 2 not divisible by 3, 4 not divisible by 3, 8 not divisible by 3, 6 is divisible by 3. ఇప్పుడు ఆ 6 రాయడం వల్ల 7 8 టేబుల్ తోటి కూడా డివిజిబుల్ అవుతుందని ఖచ్చితంగా అవుతుంది. ఒకసారి చెక్ చేయండి. 1 9 8 7 6 8. ఈ నంబర్ 3 డిజిట్ నెంబర్ చూడండి, 8 9 72 అవుతుంది, 4 8 48, 8 6 48. This is our procedure. ఏ విధంగా వెళ్ళండి, మొత్తానికి అయితే తక్కువ సమయంలో ప్రాబ్లమ్ సాల్వ్ కావడమే మనకి important. Next question, 2A3846 divisible by 11. 11 అనే కాన్సెప్ట్ మీకు తెలుసు కదా, సింపుల్ కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ తీసుకుంటే చాలు. 2 సార్లు సమ్ చేయాలి, డిఫరెన్స్ చేయాలి, వచ్చే నంబరు 11 యొక్క టేబుల్ 11 22 33 కానీ 0 కానీ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 + 3 + 4 చెక్ చేద్దాం. 7 2 9 అవుతుంది, 9. Next A plus 8 plus 6 14 plus A అవుతుంది, 14 ప్లస్ ఏ. ఇది 9 స్మాల్ నంబర్ ఉంది కాబట్టి 9 కట్ చేసుకుంటే ఆన్సర్ వచ్చేసి 5 ప్లస్ ఏ అవుతుంది. 5 plus A number divisible by 11 కావాలంటే దీనికి ఎంత యాడ్ చేస్తే 11 అవుతుంది? 11 లో 5 కట్ చేస్తే, 11 లో 5 కట్ చేస్తే 6. 6 is the right answer. కావాలంటే 6 సబ్స్టిట్యూట్ చేసి చూడండి, కరెక్ట్ అవుతుంది. కావాలంటే చెక్ చేయండి. 2 6 3 8 4 6 digital sum 2 3 2 3 5 5 + 4 9 అవుతుంది. దీని యొక్క డిజిటల్ సమ్ చూడండి, 6 6 12 + 8 20 అవుతుంది. వీటి యొక్క డిఫరెన్స్ చూడండి, మైనస్ చేసే ఆన్సర్ 11 అవుతుంది. 11 ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ బై 11 కాబట్టి option 6 is the right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం. 13860 డివిజిబుల్ బై 13860 అనేది ఏ దాంతో డివిజిబుల్ అవుతుంది? ఆప్షన్స్ కింద ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది, చూడండి ఒకసారి. ఓన్లీ ఏబిఆర్ రైట్ అంటున్నాడు, ఏబి మాత్రమే కరెక్ట్ అవుతుందంట. ఈ రెండు నంబర్లు, ఈ నంబరు 1 2 3 4 5 6 అన్నింటితో డివిజిబుల్ అవుతుందంట. 1తో ఖచ్చితంగా డివిజిబుల్ అవుతుంది. 2 కావాలంటే 1 ప్లేస్ లో 0, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, అంటే 1 2 right. Next 3 divisible rule digital sum 1 + 3 4, 4 + 6 10, 10 + 8 18, కాబట్టి డిజిటల్ సమ్ కరెక్టే, ఇది కూడా కరెక్టే. 4 ones and tens place value 60 is divisible by 4, so 4 కూడా కరెక్టే. 5 టేబుల్ తోటి కూడా కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే వన్స్ ప్లేస్ లో 0 are 5 ఉండాలి. 6 టేబుల్ 2 3 వచ్చినాయి కాబట్టి 6 కూడా కరెక్టే. 7 7 చేయాల్సిందే. 7 దీనికి ట్వైస్ చేస్తే 0 వేస్ట్, 6 కి డబుల్ చేస్తే 13860 ఒకసారి చూడండి, 13860, ఇది 0 తీసేయండి. 6 కి డబుల్ వచ్చేసి 12, సబ్ట్రాక్ట్ చేస్తే 6, ఇక్కడ 2 1, దీన్ని డబుల్ చేస్తే 12, 0, 0 is divisible by 7, 7 కూడా కరెక్టే. అంటే 1 2 3 4 5 6 7, ఇది కూడా 7 కూడా కరెక్ట్ అయింది. నెక్స్ట్ 8 ఒక్కటి చెక్ చేద్దాం. 8 8 8 తో చెక్ చేయాలంటే 860 అనేది 8 టేబుల్ తో అవుతుందా లేదా చెక్ చేసుకో. 8 1 8, నెక్స్ట్ నంబర్ 6, ఇంకో నంబర్ 0, ఇక్కడ 0. 8 టేబుల్ 60 రాదు, not divisible. 8 is not divisible. ఇప్పుడు చూడండి 8 అనేది ఫెయిల్ అయింది, ఇది కట్ అవుతుంది. నెక్స్ట్ 9 10 11 12 కూడా ఉన్నాయి, అంటే ఇవి రెండు కరెక్ట్ అయినాయి. ఓన్లీ ఏబిఆర్ రైటా? ఏబిఆర్ రైట్ కరెక్ట్ అయినాయి. ఓన్లీ బిడి ఆర్ రైటా? బిడి, బిడి గురించి కూడా మాట్లాడు. బిసిడి ఆర్ రైటా? బిసిడి, బిసిడి ఆర్ రైట్ అనేది రాంగ్. చూడండి బిసిడి, బిసిడిలో 8 ఉంది కదా, ఇక్కడ ఫెయిల్ అయింది కాబట్టి ఇది రాంగ్. ఇది ఏబిడి, ఏబిడి ఒకసారి ఆప్షన్ 2 చూడండి ఒకసారి, బీడి కరెక్టా? ఎస్, బిడి డి కరెక్టా కాదా అంటే చెక్ చేయాలి. 9 టేబుల్ డివిజిబుల్ అవుతుందా అంటే 9 యొక్క డివిజిబుల్ రూల్స్ డిజిటల్ సమ్ చేయాలి. మళ్ళీ డిజిటల్ సమ్ ఇంతకుముందు ఎంత వచ్చింది చూడండి ఒకసారి, 1 3 4 12, 12 plus 6 18, 18 is divisible by 9. So 9 కూడా సక్సెస్ అయింది, 10 కూడా సక్సెస్. 11 ఒకసారి డివిజిబిలిటీ రూల్ 11 చూడండి, 1 plus 8 9, next 3 plus 6 9, 9 minus 9 0, 11 కూడా కరెక్ట్ అయింది. లాస్ట్ 12, 12 కావాలంటే 3 4 రైట్ అయింది కాబట్టి 12 కూడా సక్సెస్, అంటే ఇది కూడా కరెక్టే. మరి ఆప్షన్ ఏమవుతుందంటే ఏబిడి. చూడండి థర్డ్ ఆప్షన్ మాత్రమే రాంగ్ కాబట్టి ఏబిడి అన్ని రైటే, ఆప్షన్ 4 అవుతుంది. చాలా జాగ్రత్త ఉండాలి. ఆప్షన్ 1 రైట్ అవుతుంది కాబట్టి టిక్ చేయడానికి తొందరగా మనకు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త ఉండాలి. Next question, last question on the divisibility rules. 889 3 star divisible by 11. Star place లో ఆన్సర్ ఎంత? ఈ స్టార్ ప్లేస్ లో ఎంత ఉండాలి అంటున్నాడు. ఎస్, 11 తో డివిజిబుల్ కావాలంటే ఇక్కడ చూడండి రెండు పక్కన పక్కన నెంబర్ సేమ్ ఉంటే సరిపోతుంది. ఇట్లా 8899 ఇచ్చినాడు. ఇక్కడ ఎంత కావాలి? ఖచ్చితంగా 3 అయితే చాలు. 3 is the right answer. కావాలంటే చెక్ చేయండి, 88993 స్టార్. దీని యొక్క డిజిటల్ సమ్ చేయండి, ఏముంది? 8 8 9 3 ప్లస్ చేయండి. నెక్స్ట్ నెంబర్ మళ్ళీ 8 9 స్టార్, 8 9 స్టార్, అంటే ఇవి రెండు క్యాన్సిల్ అవుతాయి సబ్ట్రాక్ట్ చేయడం వల్ల. మరి ఇక్కడ ఇది క్యాన్సిల్ కావాలంటే ఏం కావాలి? 0 కావాలి. ఎంత రావాలి? 3. 3 is the right answer. Sir 3 కాకుండా ఇంకొకటి దీంట్లో 14 కూడా ఉండొచ్చు కదా, అంటే సింగిల్ డిజిట్ నెంబర్ ఉండాలి. సింగిల్ డిజిట్ నెంబర్ కి మనకి కాన్సెప్ట్స్ ఓన్లీ 3 6 9 0 మాత్రమే ఉన్నాయి ఆప్షన్స్, కాబట్టి ఆన్సర్ వచ్చేసి 3 అవుతుంది. This is the concepts problems on the divisibility rules. Next class next concept పైన ఉంటుంది. అప్పటి వరకు మళ్ళీ నెక్స్ట్ క్లాస్ వచ్చిన వరకు చూద్దాం. Thank you very much. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేస్తారని విన్నవిస్తూ thank you very much. Please like, share, subscribe our channel, your friends also.